Hi friends, goodmorning, happy Saturday, happy weekend, have a nice day. మరి మంచి కాఫీ తాగేసాను ఇప్పుడే. మరి నా స్ట్రాంగ్ కాఫీ సేవన తర్వాత మంచి మంచి కబుర్లు అందిద్దామని వచ్చేసింది మీ అభిమాన హిమబాల యాజ్ యూజువల్ హ్యాపీ వీకెండ్లో. మరి కాఫీ కబుర్లు ఏంటో చూద్దామా? ప్రతి వాళ్ళకి కూడా కొంచెం బద్ధకం ఏంటంటే చూద్దాంలే చేద్దాంలే అంటూ ఉంటాం కదా, అనుకుంటూ ఉంటాం. ఎదురుగుండా ఒక పనిని పెట్టుకుని కూడా చేద్దాం చూద్దాం అని పక్కకి తోసేస్తూ ఉంటాం ఒక్కోసారి. ఇది మానవ సహజం, అందరికీ ఒక్కోసారి అలాగే అవుతూ ఉంటుంది. ఈ విషయం గురించి ఇవాల్టి కాఫీ కబుర్లలో మరి చేద్దాం చూద్దాం అంటున్నారా అనే విషయం గురించి పర్యావలోకనం చేద్దాం. ఇక విషయంలోకి వచ్చేస్తే, సకాలంలో పని పూర్తి చేయడం సమర్థుల సుగుణం, వాయిదా వేయడం మనిషి అసమర్థతకు సంకేతం. తర్వాత చేద్దాంలే అని తప్పించుకునేవారు లక్ష్యానికి ఎప్పుడూ సుదూరంగానే ఉంటూ ఉంటారు. కాల వినియోగాన్ని బట్టి, వర్క్ మేనేజ్మెంట్ని బట్టి ఆ వ్యక్తి నైపుణ్యాన్ని అంచనా వేయవచ్చు. సమయాన్ని తినేసే బలహీనతల్లో వాయిదా వేసే లక్షణం ప్రధానమైంది. మనము ముఖ్యమైన పనిని నిర్లక్ష్యం చేస్తున్నామంటే ఆ పనితో పాటు కాలాన్ని కూడా అలక్ష్యం చేస్తున్నట్లే. సామాన్యులకు అసామాన్యులకు ఒకటే తేడా, టైం మేనేజ్మెంట్. కాలాన్ని నీళ్ళలా వృధా చేసేవారు సామాన్యులుగా మినిగి మిగిలిపోతారు. ఆ కాలాన్ని బంగారంలా విలువగా చూసుకునేవారు అసామాన్యులుగా మెరిసిపోతారు. ఎప్పటి పనిని అప్పుడే ముగించేవారు ఏ రంగంలోనైనా మైలు రాళ్లుగా నిలిచిపోతారు. అలాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి బాపు. వారి కార్యశీలతను కొనియాడుతూ వాయిదాలు వేయడం బాపు గారికి నచ్చదు. రేపు చేయాల్సిన పనిని నిన్ననే పూర్తి చేయడం ఆయన నైజం అన్నారు వారికి సన్నిహితులైన ఓ దర్శకులు. కొన్నాళ్ల క్రితం కాలిఫోర్నియాకి చెందిన రచయిత, ప్రముఖ వక్త బ్రియాన్ ట్రేసీ ఈ ఈట్ that frog అనే పుస్తకం రాశారు. వాయిదా వేసే అవలక్షణం అభివృద్ధికి ఎంత ఆటంకమో ట్రేసీ ఈ ఈట్ that ఫ్రాగ్లో విపులంగా విశ్లేషించారు. ఆ బలహీనత నుంచి బయటపడి తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేసే సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలో కూడా ఆయన సూచించారు. వాయిదా వేసే దుర్లక్షణాన్ని ఇరవై ఒక్క మార్గాల ద్వారా అధిగమించవచ్చని బ్రియాన్ సోదాహరణంగా వివరించారు. యువతరాన్నే కాకుండా ఉద్యోగస్తులను, గృహస్థులను కూడా పరిగణలోకి తీసుకొని రచయిత ఈ పుస్తకాన్ని రచించారు. అత్యవసరమైన పనులని మన అనాసక్తి, ఉదాసీనతలతో దాటవేస్తూ కాలాన్ని వృధా చేయడమే కాదు, వైఫల్యాలను చిరునామాలుగా మారుతున్నామని, ఒత్తిడికి గురవుతున్నామని బ్రియాన్ ట్రేసీ ఈ వ్యా వ్యాసాల్లో అనేక విధాలుగా ఆవేదన వ్యక్తం చేశారు.
మనలో చాలా మందికి స్పష్టత, ప్రణాళిక, కుతూహలం, ఉత్సాహం, ధైర్యం, ఏకాగ్రత, లక్ష్య సాధన, అకుంఠిత దీక్ష కొరవడుతున్నాయి. అందుకే వాయిదా వేసే లక్షణం మన జీవనయానంలో అనకొండలా అడ్డుపడి అంతు చూడనే అంచు అంతు చూడలేని అంతు చూడలేని ఆరంభ శూరులను చేస్తుంది. జానపదుల రామాయణంలో ఓ సంఘటన చెప్తారు. రావణుడు తను చేసిన ఓ పొరపాటుకు ఆఖరి గడియల్లో చింతించాడట. భూమి చుట్టూ ఉన్న సముద్ర జలాన్ని మంచినీరుగా మార్చాలని అతడికి కోరికగా ఉండేదట. తన తపశ్శక్తికి అది చాలా సులువైన పని, కానీ తర్వాత చేద్దాంలే అని ఎప్పటికప్పుడు వాయిదా వేసేవాడట. తన శక్తులన్నీ ఉడిగిపోయాక అందుకు పాశ్చాత్తాప పడ్డాడట. అదండి. అందుకని ఏ పని ఎప్పటికప్పుడు వీలుంటే ఇవాల్టి పని నిన్ననే ముగించేటట్లుగా మనం మన మనసుని, శక్తిని, మరి బుద్ధిని ఉద్రిక్తపరచాలి, యాక్టివేట్ చేసుకోవాలి అని చెప్పే ఈ విషయాన్ని ఇవాళ నా కాఫీ కబుర్లలో మీ ముందుంచాను. అందరూ మీకు నచ్చితే కామెంట్ చేస్తూ మీ లైక్ని నాకు షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you one and all. Have a nice day. Me Himabala.